Welcome back to our channel అండి. ఈరోజు అయితే మనము 8th class first unit గురించి అయితే చదువుకుందాము. ఆల్రెడీ 6th 7th classes chapters అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా 1 by 1 అయితే ఉంటాయి. ఎవరైనా చెక్ చేసుకొని చూడాలి అనుకుంటే క్విక్ రివిజన్గా ఒకసారి చెక్ చేసేయచ్చు. ఇంకోటి ప్లేలిస్ట్లో కూడా యాడ్ చేస్తున్నాను, అది కూడా చూసేసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ లెసన్లోకి వెళ్తే కణ నిర్మాణం అంటే కణం నిర్మాణము విధులు మనకి 8th class first chapter అనమాట. పేజ్ వైజ్ ఇంపార్టెంట్ బిట్స్ అలాగే క్విక్ రివిజన్ కూడా చేసుకుంటాం. అంటే ఇప్పుడు 6th class అంతా అయిపోయింది కదా, నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నా అయితే అవి క్విక్ రివిజన్గా ఇంకా ఇప్పుడైతే ప్రతిదీ లెసన్ లాగా షేర్ చేస్తున్నా. ఆ నోట్స్ అనేది మరలా షేర్ చేస్తాను అనమాట సపరేట్గా. అంటే మనకి tet అయితే దగ్గరలో ఉంది కదా, నోటిఫికేషన్ వచ్చాక క్విక్ రివిజన్గా అప్పుడైతే షేర్ చేస్తాను. ఈలోపు కొంచెం నిదానంగా లెసన్స్ చదువుకోవచ్చు కదా అనేసి. తర్వాత కణము ఆవిష్కరణ మనకి 1665వ సంవత్సరంలో రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శినితో బెండు మొక్కల్ని పరిశీలించాడు. ఇంక ఇక్కడ వచ్చేసరికి పెద్ద ఇంపార్టెంట్ పాయింట్స్ ఏం లేవు. ఇంపార్టెంట్ అయినవి నేను నోట్ చేసుకొని అంటే అండర్లైన్ చేసుకొని దాంట్లో ఇంపార్టెంట్ అయినవి అంటే మనకి కొన్ని తెలిసి ఉండొచ్చు, వాటిని స్కిప్ చేసేసి తెలియనివి కన్ఫ్యూజన్ అవేవి నోట్స్ రాసుకుంటాను అనమాట. కణం ఆవిష్కరణ 1665వ సంవత్సరంలో రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శినితో బెండు మొక్కల్ని పరిశీలించాడు. మనకి తెలిసిందే కదా, బెండ్ అనేది మొక్కల కాండం పైన మనకి పెలుసులాగా ఊడొచ్చేస్తుంటుంది. అది ఈ గదులు ఎలా ఉన్నాయి, తేనె పట్టులో ఉన్నటువంటి గదుల్లాగా కనిపించాయి అన్నమాట. దాన్ని చూసినప్పుడు హుక్ ఈ గదికి ఏమని పెట్టారంటే కణం అని పేరు పెట్టాడు. హుక్ ప్రతి గదికి కణం అని సంబోధించారు. నిజానికి ఈ బెండులో కనిపించినవన్నీ కూడా ఈ కణాలు అనేవి నిర్జీవ కణాలు. ఎందుకంటే బెండ్ అనేది ఊడిపోయి రాలిపోతుంది. రాలిపోయేది ఎప్పుడు, అది నిర్జీవం అయినప్పుడే. సో బెండు కణాలు అనేవి నిర్జీవ కణాలు, అందుకనేసి ఇవి నిర్జీవ కణాలు. తర్వాత రాబర్ట్ హుక్ పరిశీలనల తరువాత 150 సంవత్సరాల పాటు గడిచిన తరువాత మనం కణం గురించి చాలా తక్కువ అయితే తెలుసుకున్నాము. తర్వాత ఫస్ట్ కణం గురించి తెలుసుకుందాం. కణం అనేది మన శరీరంలో ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం. అంటే ఫస్ట్ దేంతో స్టార్ట్ అవుతుంది అంటే మన దేహం అనేది కణంతో. జీవరాశులన్నీ ఒకదానికొకటి భిన్నంగా ఉన్నప్పటికీ అవి అన్ని కణాలతో నిర్మించబడి ఉంటాయి. సజీవులలోని కణాలు ప్రాణం లేని ఇటుకల కంటే చాలా సంక్లిష్టమైనవి అనమాట. అంటే ఇప్పుడు ఎలుక చిన్నదిగా ఉంటుంది, ఏనుగు చాలా పెద్దదిగా ఉంటుంది. అలా అని చెప్పేసి ఏనుగు కణంలోను ఎలుక కణంలోను డిఫరెన్స్ అయితే ఏముండదు, ఒకే ఉంటాయి. కాకపోతే దీంట్లో తక్కువ కణాలు ఉంటాయి, దాంట్లో ఎక్కువ కణాలు ఉంటాయి. సైజు డిఫరెన్స్ ఉంటుంది బాడీలో, అంతేగాని కణాల నిర్మాణం పనిచేయు విధానంలో ఎటువంటి మార్పు అయితే ఉండదు. మనకి సజీవుల్లో కణాలు ఎలాగో ప్రాణం లేని ఇటుకలు అంటే గోడ కట్టేటప్పుడు ఇటుకలతోనే పేరుస్తాం కదా, సో మన శరీరం కూడా కణాలతోనే నిర్మితమై ఉంటుంది. ఆ ఇటుకల కన్నా మనది చాలా సంక్లిష్టమైనదన్నమాట కణ నిర్మాణం అనేది. ఎందుకంటే కణంలో చాలా చాలా రకాల చర్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. కోడిగుడ్డు మనం చూస్తే అది ఏక కణం అన్నమాట. అంటే కణాలు కొన్ని చిన్నవిగా ఉంటాయి, కొన్ని పెద్దవిగా ఉంటాయి కదా. సో ఆ కోడిగుడ్డు కూడా ఒకే ఒక కణము. జీవులు కణాల యొక్క సంఖ్య, ఆకారం మరియు పరిమాణాల్లో వైవిధ్యం అనేది ప్రదర్శిస్తాయి. ఇందాక చెప్పుకున్నట్టుగా ఎలుకలో ఏనుగులో చూసినట్లయితే మనకి ఎలుకలో సంఖ్య తక్కువగా ఉంటుంది, ఏనుగులో ఎక్కువ ఉంటుంది. అలాగే ఆకారాలు పరిమాణాల్లో వైవిధ్యం అనేవి ప్రదర్శిస్తాయి. తర్వాత మనకి కణాల సంఖ్య కొన్నింట్లో చాలా ఒక్కటే ఉంటుంది, కొన్నింట్లో వేలు, వందలు, మిలియన్లు, బిలియన్లు ఉంటాయి. ఒక బిలియన్ అంటే మనకి 1000 మిలియన్లు, అదే ఒక ట్రిలియన్ అంటే 1000 బిలియన్లు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. తర్వాత ఒకటి కంటే ఎక్కువ కణాలతో నిర్మించబడే జీవుల్ని మనం బహుకణ జీవులు అంటాము. అదే ఒక్క కణం ఉంటే దాన్ని ఏకకణ జీవులు అంటాము. ఇదైతే మనకి తెలిసిందే. ఏకకణ జీవులకి ఉదాహరణ ఏంటంటే అమీబా, పారామిషియం. అమీబాకి ఆకారం అయితే ఉండదు, పారామిషియం అనేది మనకి చెప్పు ఆకారంలో ఉంటుంది. అమీబా వంటి ఏకకణ జీవి ఆహారాన్ని సంగ్రహిస్తుంది, అదే జీర్ణం చేసుకుంటుంది. ఒక్క కణమే ఇన్ని పనులని చేస్తుంది. ఆహారాన్ని సంగ్రహిస్తుంది, అలాగే జీర్ణం చేసుకుంటుంది, శ్వాసిస్తుంది, విసర్జిస్తుంది, పెరుగుతుంది, ప్రత్యుత్పత్తిని కూడా జరుపుతుంది. బహుకణ జీవుల్లో ఇలాంటి విధులు ప్రత్యేక కణ సముదాయంతో నిర్మితమై ఉంటాయి. ఇదైతే మనకు తెలిసిన విషయమే. అంటే కణాలు కణజాలాలుగా, కణజాలాలు అవయవాలుగా ఏర్పడి వాటి యొక్క విధులనేది నిర్వర్తిస్తాయి. తర్వాత కణం ఆకారం. కణం ఆకారం అనేది ఏకకణ జీవుల్లో ప్రత్యేకించి ఒక నిర్మాణం అనేది, ఆకారం అనేది ఉండదన్నమాట. అవి వాటికి మిథ్యాపాదాలు అనే నిర్మాణాలు ఇలాగా ఎలా అంటే అలా ఉంటాయి. అవి మిథ్య అంటే మాయ అన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ అమీబా ఉందనుకోండి, ఇక్కడ ఆహారం ఉంటే ఇక్కడి నుంచి ఇలాగా ఈ మిథ్యా పాదాలు సూడోపోడియాస్ అంటాం కదా, అవి వచ్చి ఆహారాన్ని లోపలికి తీసుకుంటాయి. అందుకని ప్రత్యేకమైన ఆకారం అనేది ఉండదు. మిథ్యా పాదాలు కనిపిస్తూ మాయమవుతూ ఉంటాయి. తర్వాత మిథ్యాపాదాలను ఏర్పరచడం ద్వారా అమీబా ఆకారం అనేది మారుతూ ఉంటుంది. ఈ మార్పు దేనికి? ఆహార సేకరణకి, గమనానికి ఉపయుక్తంగా ఉంటుంది. తర్వాత తన ఆకారాన్ని మార్చుకోగలిగిన ఏక కణానికి మరొక ఉదాహరణ ఏంటి అంటే మానవునిలోని తెల్ల రక్త కణాలు, అంటే వైట్ బ్లడ్ సెల్స్. తెల్ల రక్త కణాలు కేవలం కణాలు మాత్రమే, కానీ అమీబా లాగా అవి ఒక జీవి అయితే ఏం కాదు, జస్ట్ ఒక కణం మాత్రమే. అయితే ఇవి కూడా ఆకారాన్ని మార్చుకుంటూ ఉంటాయి. కణాలు భిన్న ఆకారం వాటి యొక్క నిర్దిష్ట విధులతో ముడిపడి ఉంటుంది. కణాల ఆకారం అనేది వాటి యొక్క విధులు ఏ విధంగా నిర్వర్తిస్తాయి అన్న దానితో కూడా ముడిపడి ఉంటుంది. సాధారణంగా కణాలు ఎలా ఉంటాయంటే కొన్ని కణాలు కొన్ని కొన్ని ఆకారాల్లో ఉంటాయి. కొన్ని గుండ్రంగా ఉంటాయి, వర్తులాకారంగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి, కొన్ని పొడవుగా ఇరువైపులా మొనదేలి ఉంటాయి, కొన్ని చెట్లలాగా కొమ్మల్లాగా శాఖాయుతంగా ఉంటాయి. ఈ విధంగా కణాలు అనేవి చాలా చాలా ఆకారాల్లో ఉంటాయి. కణకవచం అనేది వృక్ష కణాల్లో కణ త్వచం పైన ఉండే అదనపు పొర. మనకి కణం ఉంటుంది కదా, కణం పైన ఇంకొక పొర లాంటి నిర్మాణం ఉంటుంది, దీన్నే కణ కవచం అంటాం. అయితే ఈ కణ కవచం జంతు కణాల్లో ఉండదు, కేవలం వృక్ష కణాల్లో మాత్రమే ఉంటుంది. ఎందుకు అనంటే మనకి ఏదైనా అపాయం వచ్చిందనుకోండి, వాన, గాలి, ఎండ, ఇంట్లోకి వెళ్ళిపోతాం కదా. కానీ చెట్లకి అలా అయితే ఉండదు కదా. సో అలాంటి ప్రకృతి వైపరీత్యాలను ఇలాంటి వాటిని తట్టుకోవడానికి ప్రత్యేకించి కణకవచం అనేది నిర్మించబడింది. ఇది కణాలకు ఆకారాన్ని, దృఢత్వాన్ని ఇస్తుంది. బ్యాక్టీరియా కణాలు కూడా కణకవచాన్ని కలిగి ఉంటాయన్నమాట. ఒక బ్యాక్టీరియా మాత్రమే కణకవచాన్ని కలిగి ఉంటాయి. మనకి కణాలు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి, పెద్దవిగా ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. సో చిన్నవి ఎలా ఉంటాయంటే కణం బ్యాక్టీరియాల్లో చాలా చిన్నవిగా ఉంటాయి. అవి 0.1 నుంచి 0.5 మైక్రోమీటర్ల పరిమాణంలో ఉంటుంది. అదే అతి పెద్ద కణం వచ్చేసరికి ఉష్ణ పక్షి ఆస్ట్రిచ్, అది వచ్చేసరికి 170 మిల్లీమీటర్ల నుంచి 170 మిల్లీమీటర్లు ఇంటూ 130 మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుందన్నమాట. చిన్న వచ్చేసరికి బ్యాక్టీరియా కణాలు, పెద్ద వచ్చేసరికి ఆస్ట్రిచ్ కణము. మనకి ఎగ్జామ్లో ఇవి 0.1 నుంచి 0.5, 0.01 నుంచి 0.05 ఇలాంటివి మెన్షన్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. ఇప్పుడు చదివేటప్పుడు పెద్దగా కన్ఫ్యూజన్ అవ్వం, మనకు వచ్చు అనిపిస్తుంది. కానీ క్వశ్చన్ చూసి ఆన్సర్ పెట్టేటప్పుడే మనం కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాం కదా. సో మనము టెస్ట్లు అనేవి అప్పుడప్పుడు రాసుకుంటూ ఉంటేనే ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటపడగలుగుతాము. ఇంకా తర్వాత గుడ్లో మనకి రెండు కలర్స్ కనిపిస్తాయి కదా, పైన తెల్లని, లోపల పసుపు పచ్చని సొన. పైన తెల్లని పదార్థంలో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి, ఆల్బుమిన్ అనేది ఉంటుంది. అదే పసుపు రంగులో అయితే ఎక్కువగా ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. పెరిగే పిల్లలకి చక్కగా ఈ రెండు కూడా చాలా ఉపయోగం అన్నమాట. కానీ కొంచెం ఏజ్ అయిపోయింది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అన్న వాళ్ళు పసుపు రంగు దాన్ని అవాయిడ్ చేయొచ్చు. తర్వాత మొక్కల్లో కానీ జంతువుల్లో కానీ జీవ శరీర పరిమాణానికి కణాల పరిమాణానికి సంబంధం అనేది ఉండదు. మొక్కల్లో జంతువుల్లో వాటి పరిమాణానికి అంటే మొక్కల పరిమాణానికి కణాల యొక్క పరిమాణానికి జంతువుల కణాల పరిమాణానికి అసలు సంబంధం అనేది ఉండదన్నమాట. ఏనుగులో ఉండే కణాలు ఎలుకలో ఉండే కణాల కంటే పెద్దవిగా ఉండవు. కణాల సైజు ఒకేలాగా ఉంటాయి, పని ఒకేలాగా ఉంటుంది, కానీ కణాల సంఖ్యల తేడా అనేది ఉంటుంది. ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కణ నిర్మాణం విధులు.
ప్రతి అవయవం కూడా కణజాలం అని పిలువబడే చిన్న భాగాలతో తయారవుతుంది. అయితే ఈ కణజాలం కణాల సమూహంతోనే ఏర్పడి ఉంటుంది. కణజాలం అంటే ఒక నిర్దిష్టమైన విధిని నిర్వర్తించే ఒకే పోలికలు గల కణాల సముదాయం. కణం అనేది జీవుల్లో ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం. ఫస్ట్లో తెలుసుకున్నాం. కణం నందలి భాగాలేంటి? కణంలో చాలా చాలా భాగాలు అయితే ఉంటాయి కదా. మనకి క్లాస్ పెరిగే కొద్దీ వాటి వివరణ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ క్లాస్కి తగ్గట్టుగా ఈ బుక్లో అయితే ఇవ్వడం జరిగింది. మనకి కణత్వచం, కణం నందు కణత్వచము, జీవ పదార్థం, కేంద్రకం అనేవి ప్రాథమిక అంశాలు. కణంలో ఫస్ట్ ఇది సెల్ అనుకుంటే ఇది కణత్వచము, తర్వాత దీంట్లో అంతా కూడా జీవ పదార్థం ఉంటుంది. జీవ పదార్థం మధ్యలో కేంద్రకం అనే నిర్మాణం ఉంటుంది. ఇది కణం యొక్క ప్రాథమిక నిర్మాణం, ప్రాథమిక అంశాలన్నమాట. ఇంకా జీవ పదార్థం, కేంద్రకం కణత్వచంతో ఆవరింపబడి ఉంటాయి. దీన్నే మనము ప్లాస్మా పొర అంటాం అన్నమాట. అంటే జీవ పదార్థము, కేంద్రకము ఈ కణత్వచము చేత ఆవరింపబడి ఉంటాయి. దీన్నే, ఈ కణత్వచాన్ని మనము ప్లాస్మా పొర అని కూడా అంటాము. అయితే ఈ త్వచము ఒక కణాన్ని ఇతర కణాల నుంచి మరియు మన చుట్టూ ఉన్న పరిసరాల్లోని పదార్థాల నుంచి వేరు చేస్తూ ఉంటుంది. ప్లాస్మా పొర అనేది రంధ్రయుతంగా, అంటే సన్నని రంధ్రయుతంగా ఉండడం వల్ల ఇది లోపలి పదార్థాలు వెలుపలికి, వెలుపలి పదార్థాలు లోపలికి రవాణా చేయడం అంటే జరుగుతుంటుంది. ఇక్కడ మనకి ఒక ఎక్స్పెరిమెంట్ లాంటిది ఇచ్చారు. ఏం లేదు, కణాల్లో ఎలా ఉంటాయి అనేది మనం పింక్ రంగులో ఎండిన పొరలని, అంటే ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకున్నాం అనుకోండి, ఆనియన్ని కట్ చేసి పొరల్లాగా వస్తుంది. ఆ పొరని ఒక్కదాన్ని తుంచామంటే పైన పలుచటి లేయర్ లాగా వస్తుంది కదా. సో దాన్ని తీసుకొని మనము ఒక స్లైడ్ మీద పెట్టి దాని మీద వాటర్ వేసి మనకి దాంట్లో ఉన్న కణాలన్నీ కూడా స్పష్టంగా కనిపించాలి అంటే దాని మీద మిథలిన్ బ్లూ అనే ద్రావణాన్ని వేసి దాని మీద కవర్ స్లిప్ని పెట్టి మైక్రోస్కోప్ కింద అయితే చూడాలి. ఆ కణం ఏం చేస్తుంది, మనం వేసిన మిథైలిన్ బ్లూ అనే దాన్ని కొద్దిగా గ్రహించి అందులో ఉన్న కణాలన్నీ కూడా మనకి వేరియేషన్స్గా ఏమేం కణాలు ఉన్నాయనేది క్లియర్గా కనిపిస్తుంది. కలర్ వేయకపోతే అంతా కూడా తెల్లగానే కనిపిస్తుంది. అందుకనేసి మనం ఈ మిథైలిన్ బ్లూ వేస్తూ ఉంటాము. కణంలోని వివిధ కణాలు ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ లోపల లైసోసోమ్లు, హరిత రేణువులు, రైబోజోమ్లు అన్నీ కూడా అవి ఒక్కొక్క రకంగా ఆ కలర్ని పీల్చుకుంటాయి అన్నమాట. దాన్ని బట్టి మనము దాంట్లో ఉన్న అన్ని వాటిని గమనించవచ్చు. ఇంకా తర్వాత అంటే ఇక్కడ ఉల్లిపొరని తీసుకుంటే మనకి తెలియడానికి మనకి ఎక్స్పెరిమెంట్ అయితే ఇచ్చారు. ఉల్లిపొర కణం అంచున ఆవరించి కణత్వచం అనేది ఉంటుంది. అంటే మొక్కలు కాబట్టి ఇది కణత్వచం అయితే ఉంటుంది. తర్వాత కణకవచం అని దానిపైన మరొక మందమైన పొర కప్పబడి ఉంటుంది, దాన్ని కణకవచం. ఎందుకంటే ఉల్లిపాయ అనేది మనకి వృక్షానికి సంబంధించింది కాబట్టి కణ కవచం ఉంటుంది, అదే జంతు కణాల్లో అయితే ఉండదు. కణంలో దాదాపు మధ్యలో అత్యధికంగా అధిక సాంద్రతాయుతమైన గుండ్రని భాగాన్నే మనం ఏమంటాం అంటే కేంద్రకము అంటాము. మొక్క కణాలకు మారుతూ ఉండే ఉష్ణోగ్రత నుండి, వేగంగా వీచే గాలుల నుండి, వాతావరణంలోని మార్పుల నుండి రక్షణ అవసరం కదా. మొక్కలు చలించలేవు కనుక అవి వాతావరణ మార్పులకి గురి కావాల్సి ఉంటుంది. అందుకని వాటిలో కణకవచం అనేది ఉంటుంది. ట్రాడిస్కాన్షియా, ఎలోడియా, రియో పత్రాల పొరల్లో మనం ఈ కణాలని కూడా పరిశీలించవచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ ఇంకొక ఎక్స్పెరిమెంట్ అంటే జస్ట్ అంటే ఇందాక మనము ఉల్లిపాయను తీసుకున్నాం కాబట్టి వృక్ష కణం, ఇది జంతు కణం. జంతు కణం పరిశీలించాలంటే సేమ్ ఇందాక ప్రాసెస్సే, అయితే అక్కడ ఉల్లి పొరని కాకుండా మన బుగ్గలో ఉన్నటువంటి పైన బుగ్గ లోపల పలుచటి పొర లాంటి నిర్మాణం ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోవాలి జాగ్రత్తగా, గాయం లేకుండా తీసుకొని దాన్ని సేమ్ అదే అన్నమాట ఇందాక స్లైడ్ మీద పెట్టి దాని మీద వాటర్ వేసి మిథైల్ బ్లూ కానీ అయోడిన్ ద్రావణాన్ని కానీ వేసి దాని మీద కవర్ స్లిప్ని వేసి మైక్రోస్కోప్తో చూస్తే దీనిలోని కణాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. దీంట్లో కణకవచం ఉండదు, కేవలం కణ ద్రవ్యం మాత్రమే ఉంటుంది. వెలుపలి పొరని కణ త్వచము, కణద్రవ్యము, కేంద్రకము. కేంద్రకంలో కూడా మరలా కేంద్రకాంశము, కేంద్రకంలో ఇది కణము, కణద్రవ్యము, కేంద్రకము, కేంద్రకంలో కేంద్రకాంశం కూడా ఉంటుంది. అయితే ఈ కేంద్రకాంశంతో పాటు కేంద్రకంలో క్రోమోజోమ్లు అనే దారాల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ క్రోమోజోమ్లు కణ విభజన సమయంలో మాత్రమే మనకి స్పష్టంగా కనిపిస్తాయి. తర్వాత జీవుల్లో జన్యువు అనువంశికత ప్రమాణం. ఈ జన్యువుల వల్లనే మనకి మన తరాలు అన్నీ కూడా ఒకే రకమైన లక్షణాలని కలిగి ఉంటాయి. అంటే ఈ జన్యువుల కారణంగా పిల్ల జీవులు వారి యొక్క పూర్వీకుల లక్షణాలని కలిగి ఉంటాయి. తర్వాత కేంద్రకం వంశపారంపర్యంలో తోడ్పడమే కాకుండా కణం యొక్క విధులను నియంత్రించే కేంద్రంగా కూడా పనిచేస్తుంది. కేవలం ఇది వంశపారపర్యంగానే కాకుండా కణం యొక్క విధులను కూడా ఈ కేంద్రకం అనేది నియంత్రిస్తుంది అన్నమాట. దాని విధులని ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేయాలి అని నియంత్రిస్తుంది. జీవ కణంలోని మొత్తం పదార్థం అంతటిని జీవ పదార్థం అంటాము. ఈ కణద్రవ్యాన్ని కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. జీవ పదార్థాన్ని కణం యొక్క జీవానికి ఆధారంగా పిలుస్తాం అన్నమాట. అంటే ఇక్కడ జీవ పదార్థం అంటే ఏంటి? కణం కేంద్రకము ప్లస్ కణద్రవ్యము. కేంద్రకము ఇప్పుడు కణం ఉంది, దీన్నే మనము కణద్రవ్యం అంటాము. దీంట్లో కేంద్రకం ఉంటుంది కదా. సో ఈ కేంద్రకము ప్లస్ కణద్రవ్యాన్ని కలిపి మనం ఏమంటామంటే జీవ పదార్థం. కేంద్రకము కణద్రవ్యము ఈ రెండింటిని కలిపి జీవ పదార్థం, కణం యొక్క జీవ పదార్థం అంటాము. ఈ జీవ పదార్థము మనకి కణానికి ఆధారంగా చెప్తారు. తర్వాత బ్యాక్టీరియా కణంలోని కేంద్రకం బహుకణ జీవుల్లోని కేంద్రకం వలె బాగా వ్యవస్థీకరణ చెంది లేదన్నమాట. దానికి కేంద్రక త్వచం అనేది ఉండదు. బ్యాక్టీరియాలకి కేంద్రకం ఉంటుంది కానీ కేంద్రక త్వచం ఉండదు, అది కణద్రవ్యంతోనే కలిసిపోయినట్టుగా ఉంటుంది. కణత్వచం లేకుండా కేంద్రక పదార్థం కలిగి ఉండే కణాలనే కేంద్రక పూర్వ కణాలు అంటారు. అంటే కేంద్రకం ఉంటుంది కానీ కేంద్రక త్వచం ఉండదు. ఆ కేంద్రకము మనకి కణద్రవ్యంలో కలిసిపోయినట్టుగా ఉంటుంది. ఇలాంటి జీవుల్ని కేంద్రక పూర్వ జీవులు, కేంద్రక పూర్వ కణము అంటామన్నమాట. అదే కేంద్రకము, కణంలో కేంద్రకము, దాని చుట్టూ కేంద్రక త్వచము ఉంటే వాటిని నిజ కేంద్రక జీవులు అంటారు. బ్యాక్టీరియాలు నీలి ఆకుపచ్చ శైవలాలు తప్పించి మిగతా అన్ని జీవులు కూడా నిజ కేంద్రక జీవులు. తర్వాత మనం కణాన్ని సూక్ష్మదర్శినిలో అంటే ఇందాక ఉల్లిపొరలో కణాన్ని పరిశీలించినప్పుడు కణద్రవ్యంలో ఖాళీగా ఉండే పెద్ద పెద్ద నిర్మాణాలని ఏమంటామంటే రిక్తికలు అంటాము. ఇవి ఉల్లిపొర కణంలో వలె ఒక్కొక్కటే పెద్దదిగా ఉండవచ్చు. అది అంటే ఇది మొక్కల్లో అంటే అదే జంతువుల్లో అనుకోండి మనకి బుగ్గ కణంలో వలె చిన్న చిన్న రిక్తికలు ఉంటాయి. అంటే మొక్కల్లో రిక్తిక అనేది ఒక్కటే పెద్దదిగా ఉంటుంది, జంతువుల్లో చిన్నవిగా విడివిడిగా అయితే చిన్నవిగా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. పెద్ద రిక్తికలు వృక్ష కణాల్లో సహజంగా ఉంటాయి, అదే జంతు కణాల్లో చాలా చిన్నవిగా ఉంటాయి. ట్రాడిస్కానియా ఆకుల్లోని కణాల కణద్రవ్యంలో సూక్ష్మంగా వర్ణయుతంగా ఉన్న అనేక నిర్మాణాలు మనం గమనించాం కదా. ఆకుల కణాల కణద్రవ్యం అంతటా విస్తరించి ఉంటాయి. ఆ కణాల్లో కణద్రవ్యం అంతటా విస్తరించి ఉంటాయి. అలాంటి ఉన్న నిర్మాణాలని ప్లాస్టిడ్స్ అంటాం అన్నమాట. ప్లాస్టిడ్లు అవి వివిధ రంగుల్లో ఉంటాయి. వాటిలో కొన్ని ఆకుపచ్చని వర్ణద్రవ్య పత్రహరితాన్ని కలిగి ఉంటాయి. ఆకుపచ్చ రంగు ప్లాస్టిడ్లనే మనం ఏమంటామంటే హరిత రేణువులు అంటాం. ఆకుపచ్చని రంగు గల ప్లాస్టిడ్లనే హరిత రేణువులు అంటాం. ఇవి పత్రాలకు ఆకుపచ్చ రంగుని కలిగిస్తాయి. దీనివల్ల తెలిసిందే కదా మనకి కిరణజన్య సంయోగ క్రియ అనేది జరుగుతుందన్నమాట. ఇంక ఇక్కడ వృక్ష కణాలకి జంతువుల కణాలకి మధ్య తేడా ఏంటి అని ఒక బాక్స్ లాగా ఇచ్చారు. కణ త్వచం అనేది రెండింట్లో ఉంటుంది. కణ కవచం అనేది వృక్ష కణాల్లో మాత్రమే ఉంటుంది, జంతు కణాల్లో ఉండదు. కేంద్రకం అనేది రెండింటిలోనూ ఉంటుంది. కేంద్రక త్వచం అనేది ఒక రెండింట్లో ఉంటుంది కానీ బ్యాక్టీరియా కణాల్లో ఉండదు. తర్వాత కణద్రవ్యం కూడా రెండింట్లో ఉంటుంది. తర్వాత రిక్తికలు కూడా మనకి రెండింట్లో ఉంటాయి. వృక్ష కణాల్లో పెద్దదిగా ఒకటి, జంతు కణాల్లో చిన్నవిగా ఉంటాయి. ప్లాస్టిడ్లు మాత్రం వృక్ష కణాల్లో ఉంటాయి. అదనమాట. ఇంక బ్యాక్ సైడ్ ఇంపార్టెంట్ పాయింట్స్ తెలిసిందే కదా మనకి. రాబర్ట్ హుక్ తొలిసారిగా కణాలను బెండు కణాల్లో పరిశీలించాడు. కణాల్లో కణద్రవ్యం, కేంద్రకం ఉంటుంది. ఇంకా ప్లాస్టిడ్లు అనబడే రంగు కలిగిన కణాంగాలు వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి. పత్రహరితం కలిగిన ఆకుపచ్చని ప్లాస్టిడ్లనే హరిత రేణువులు అంటాం, క్లోరోఫాట్స్. తర్వాత జంతు కణాల్లో ఉండే చిన్న పరిమాణంలో గల రిక్తికలు భిన్నంగా వృక్ష కణాల్లో కణ మధ్యలో చాలా ఒక పెద్ద రిక్తిక అనేది ఉంటుందన్నమాట. సో ఇవి మనకి ఈ లెసను. ఇంకా లాస్ట్ వచ్చేసరికి మన చర్మం యొక్క వెలుపలి పొరలోని కణాలు జీవం లేని ఉంటాయన్నమాట కొన్ని. సగటున ఒక వ్యక్తి సుమారు 2 కిలోల మృత చర్మాన్ని కలిగి ఉంటాం. మనం ఇప్పుడు ఏదైనా ఒక టేబుల్ని ఇలా తాకామనుకోండి, ఆ మృత కణాలన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. ఎందుకంటే అవి రాలిపోతేనే మరలా కొత్త చర్మం అనేది వస్తూ ఉంటుంది. సో అది ఈ లెసన్ అయితే. దీంట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నోట్ చేశాను, బ్రీఫ్గా అయితే చెప్పేసుకుందాం స్పీడ్గా. 1665 సంవత్సరంలో రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శినితో బెండు మొక్కల్ని పరిశీలించాడు. హుక్ ప్రతి గదికి కణం అని పేరు పెట్టాడు. నిజానికి ఇది నిర్జీవ కణాలు. రాబర్ట్ హుక్ పరిశీలన తర్వాత దాదాపు 150 సంవత్సరాల పాటు కణం గురించి మనం చాలా తక్కువ అయితే తెలుసుకున్నాము. కణం ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం. కణం అనేది మన శరీరానికి ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం. తర్వాత జీవులు కణాల యొక్క సంఖ్య, ఆకారం మరియు పరిమాణాల్లో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. 1 బిలియన్ అనగా 1000 మిలియన్లు, 1 ట్రిలియన్ అనగా 1000 బిలియన్లు. బహుకణ జీవుల్లో శ్వాస, విసర్జన, జీర్ణం, ప్రత్యుత్పత్తి వంటి విధులు కణ సమూహంతో నిర్మితమై కణజాలాలు నిర్వర్తిస్తాయి. అమీబాలో అయితే కేవలం ఒక కణమే కదా. సో మిథ్యాపాదాలు ఆహార సేకరణానికి, గమనానికి ఉపయుక్తంగా ఉంటాయి. కణకవచం అనేది వృక్ష కణాల్లో కణ త్వచం పైన ఉండే అదనపు పొర. బ్యాక్టీరియా కణాలు కూడా కణకవచాన్ని కలిగి ఉంటాయి. అతి చిన్న కణ బ్యాక్టీరియా ఎంత ఉంటుంది? 0.1 నుంచి 0.5 మైక్రాన్ మీటర్ల పరిమాణం. అదే పెద్ద కణం ఆస్ట్రిచ్ అండం, గుడ్డు అనమాట. అండం అంటే ఒక కణమే కదా. సో 170 మైక్రో మిల్లీమీటర్ల నుంచి 170 మిల్లీమీటర్లు ఇంటూ 170 మిల్లీమీటర్లు ఇంటూ 130 మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుంది. కణం నందు కణత్వచం, జీవ పదార్థం, కేంద్రకం అనేవి ప్రాథమిక అంశాలు. కణత్వచాన్ని ప్లాస్మా పొర అని కూడా అంటాము. ట్రాడిస్కాన్షియా, ఎలోడియా, రియో పత్రాల్లో మనం కణ కవచాన్ని స్పష్టంగా చూడొచ్చు. ఇంకా క్రోమోజోమ్లు కణ విభజన సమయంలో మాత్రమే కనిపిస్తాయి. జీవుల్లో జన్యువు అనువంశికత ప్రమాణం. కేంద్రకం వంశపారంపర్యతలో తోడ్పడమే కాకుండా కణం యొక్క విధులను నియంత్రించే కేంద్రకంగా కూడా పనిచేస్తుంది. జీవకణంలోని మొత్తం పదార్థం అంతటిని జీవ పదార్థం ప్రోటోప్లాజం అంటాం. ఇది కణద్రవ్యాన్ని, కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. జీవ పదార్థాన్ని కణం యొక్క జీవానికి ఆధారంగా చెప్తాం. తర్వాత జీవ పదార్థం అంటే కేంద్రకము ప్లస్ కణద్రవ్యము. బహుకణ జీవుల్లోని కేంద్రకం వలె బ్యాక్టీరియా కణాల్లో కేంద్రకం అనేది అభివృద్ధి చెందలేదు. దానికి కేంద్రక త్వచం అనేది ఉండదన్నమాట. కేంద్రక త్వచం లేకుండా కేంద్రక పదార్థాన్ని కలిగి ఉండే కణాలను మనం కేంద్రక పూర్వజీవులు అంటాము. అటువంటి జీవులకి ఉదాహరణ బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు. అదే కేంద్రక త్వచం ఉందనుకోండి, దాన్ని నిజ కేంద్రక జీవులు అంటారు. బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు తప్ప మిగిలిన అన్ని జీవులు. అదే మొక్కల్లో పెద్ద రిక్తిక ఒక్కటి ఉంటుంది, జంతువుల్లో రిక్తికలు చిన్నవిగా చాలా ఉంటాయి. ఇంకా కణంలో ఉండే సూక్ష్మ వర్ణయుత నిర్మాణాలనే మనం ప్లాస్టిడ్లు అంటాము. అదే ఆకుల్లో వివిధ రంగుల్లో ఉండి ఆకుపచ్చ రంగులో ఉన్న వర్ణద్రవ్యాన్ని పత్రహరితం అంటాం. ఇది కిరణజన్య సంయోగక్రియలో తోడ్పడుతుంది. ఇంకా ఇందాక బాక్స్ అయితే చెప్పుకున్నాం కదా, అంటే వృక్ష కణాల్లో ఏమి ఉంటాయి, జంతు కణాల్లో ఏమి ఉంటాయి అని. అలాగే మన చర్మం యొక్క వెలుపలి పొరలోని కణాలు జీవం లేనివి ఉంటాయి. సగటున ఒక వ్యక్తి 2 కేజీల మృత చర్మాన్ని కలిగి ఉంటాడు. సో ఓవరాల్గా 8th class first unit కణ నిర్మాణం విధులు అన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ యూనిట్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye, take care.